Hi friends, welcome to MsPalnaduVibes. మీరు చూస్తున్న గుడి నందికుంట విశ్వేశ్వర స్వామి టెంపుల్ అండి, Nadendla Nadendla గ్రామం. ఈ గుడి వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి జాతీయ స్థాయి ఒంగోలు జా ఒంగోలు జాతి వృషభరాజు పోటీలు జరుగుతున్నాయి. రెండు పళ్ళ నుంచి సీనియర్ వరకు పందాలు జరుగుతున్నాయండి. ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి మొదలవుతాయి. అదేవిధంగా ఫిబ్రవరి పదో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భారీగా భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎంతో గత చరిత్ర కలిగిన టెంపుల్ అండి ఈ టెంపుల్, Nadendlaలో నందికుంట విశ్వేశ్వర స్వామి టెంపుల్. మీరు చూస్తున్న ప్లేస్ టెంపుల్కి రిలేటెడ్ ప్లేసేనండి. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు స్పెండ్ చేయడానికి టైం ఈ ప్లేస్ యూజ్ అవుతుంది. నందికుంట విశ్వేశ్వర స్వామి టెంపుల్ Nadendla అండి. వార్షికోత్సవం ఫిబ్రవరి పదో తారీఖు జరుగుతుందండి. మహా అన్నదానం కార్యక్రమం ఉంది. Thank you friends, thanks for your watching. Nadendla గ్రామంలో జరగబోవు ఒంగోలు బుల్స్ రేస్ ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి జరుగుతుందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ బ్యానర్.